Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మీ వర్క్స్ అన్నీ అయిపోయాయా? టీలు, కాఫీలు, అలాగే బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట, ఇడ్లీ బజ్జీ. అలాగే మేమైతే చాయ్ తాగేసాము. దీపు కూడా ఫ్రెష్ అయిపోయాడు, లేచాడు, ఫ్రెష్ అయిపోయాడు. వాడి పనులు అయితే అయిపోయాయి. ఇంకా నేనైతే నా వర్క్స్ చేసుకొని ఇంకా పూజ చేసుకోవడం ఉంది. నేను తర్వాత తింటాను అనమాట టిఫిన్. ఇదిగోండి దీపు ఫేవరెట్ అయిన బజ్జీ, అలాగే ఇడ్లీ అనమాట. ఇప్పుడైతే దీపు ఫ్రెష్ అయిపోయాడు. దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. ఓకే దీపు, బ్రష్ చేసుకున్నావా? ఎలాగా? ఓకే, మరి చాయ్ తాగావా? తాగేసావా? తాగుతావు నువ్వు. చూడు, స్నానం చేసావా లేదా? ఎవరు చేపించారు? నువ్వే చేసావా? నిజంగా? చూడు, అన్నీ అబద్ధాలే. ఇప్పుడు ఏంటి టిఫిన్ మంది? ఇడ్లీ బజ్జీ. ఓకే, మరి నీకు ఇష్టం కదా, ఓకేనా? బాయ్. అయితే మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.